ఆగండి, నాకు సమాధానం చెప్పండి, ఎక్కడికి వస్తున్నారు అని అరుస్తూ ఉంటే, మీరు చెప్పినట్లే మీ గతాన్ని మీ కళ్ళ ముందుకు తీసుకువచ్చాను. నేను వెయ్యబోయే ఈ ఒక్క అడుగుతో మీ ముప్పై ఏండ్ల బాధ ఎదురు చూపులు పోతాయి అని అమర్ ఆరు ఫోటోకి అటుగా నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. అక్కడే అమర్ ముందే రాథోడ్, రామూర్తి, ఆరు, గుప్తా గారు కూడా నిలబడి ఉంటారు. బయట ఎక్కడో కారు దగ్గర బాగి నిలబడి ఇదంతా వింటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఆరు ఫోటోకి అడ్డుగా నిలబడిన అమర్ ఒక్కసారిగా వెనక్కి తిరిగేసి ఒక అడుగు పక్కకు వెళ్తాడు. దాంతో అక్కడ ఒక ఆరుది పెద్ద ఫోటో కనిపిస్తూ ఉంటుంది. దాంతో రామూర్తి ఆరు చాలా షాకింగ్గా ఆ ఫోటో వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే కూడా రామూర్తికి ఏమీ అర్థం కాదు. అది మీ భార్య ఫోటో అని అరుస్తూ మళ్ళీ ఒక్క క్షణం ఆగిపోతాడు. అంటే మీ భార్య ఆరుయే కూతురా అన్నట్లుగా రామూర్తికి అర్థమైపోయి రామూర్తి గుండెల్లో అగ్నిపర్వతం పేలుతున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటే ఆరు కూడా అర్థం చేసుకుని అంటే నేను ఈయన కన్న కూతుర్నా అని అర్థం చేసుకుని కళ్ళు పెద్ద చేసి మరింత షాకింగ్గా అమర్ వైపు రామూర్తి వైపు చూస్తూ ఉంటే బయట ఎక్కడో నిలబడి ఉన్న బాగీ కూడా ఇదంతా విన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక బాగీకి కూడా ఆరు అక్కని సొంత అక్కన అని అర్థమైపోయినట్లుగా చాలా బాధపడుతూ చాలా షాకింగ్గా చూస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.